Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పదవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవం లేని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరి కోసం ఈ అర్ధరాత్రి వేళ ఇలా కష్టపడుతున్నావో నాకు తెలియదు. కానీ ఈ లోకంలో ఏ కారణం లేకుండానే స్నేహితులు శత్రువులు అవుతారు, శత్రువులు స్నేహితులు అవుతారు. దానికి ఉదాహరణగా నీకు భీముడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. విక్రమపురాన్ని పరిపాలించిన విక్రమవర్మ రాజ్యపాలనలో చాలా సమర్థుడు. ప్రజలను అతను ఎంత బాగా చూసుకునేవాడంటే ప్రజలకు అతని మీద చాలా నమ్మకం, గౌరవం ఉండేది. అతని ఆజ్ఞ అయితే చాలు, వాళ్ళు నిప్పులో దూకడానికి కూడా సిద్ధంగా ఉండేవారు. ఇది చూసి పొరుగు రాజ్యం రాజు దేవరాజు అనేవాడు ఏమాత్రం సహించలేకపోయాడు. దేవరాజు పాలించే దేశంలో దేవరాజు గురించి చెప్పుకునేవారే లేరు. కానీ విక్రమవర్మ గురించి చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. దేవరాజు పాలనలో ప్రజలు అనేక కష్టాలు అనుభవించారు. అతను విక్రమపురాన్ని యుద్ధంలో గెలవలేడు. విక్రమపురంలో గందరగోళం పెరిగితే గాని యుద్ధంలో అది ఓడిపోదు. అందుకని దేవరాజు బాగా ఆలోచించి ఒక పన్నాగం వేశాడు. రెండు రాజ్యాలకు మధ్య ఉండే అడవుల్లో ఆటవికుల ముఠాలు అనేకం ఉండేవి. ఆ ముఠాల వాళ్ళు అడవి మీద ఆధారపడి ప్రశాంతంగా జీవిస్తూ ఉండేవారు. దేవరాజు అడవిలో నివసించే ముఠాల నాయకులను రహస్యంగా రప్పించి, అడవి జంతువుల కన్నా హీనంగా బతుకుతున్నారు మీరు. మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది. అవతల విక్రమపురం భూలోక స్వర్గంలాగా ఉంది. అక్కడ సంపద దోచుకుంటే మిమ్మల్ని ఆపేదెవరు? ఒకవేళ విక్రమ్ వర్మ మీ మీదకు సైన్యాన్ని పంపితే మా సరిహద్దుల్లోకి పారిపోయి రండి. నేను మీకు ఆశ్రయం ఇస్తాను. మీ ధైర్య సాహసాలను ఉపయోగించి మీరు మరింత సుఖంగా బతకాలన్నదే నా కోరిక అన్నాడు. దేవరాజు ఇచ్చిన భరోసాతో అడవివాసులు దొంగల ముఠాలుగా తయారై విక్రమపురాన్ని దోచుకోవడం ప్రారంభించారు. ఆ దొంగతనాలు ఒక ఉద్యమంలా సాగుతున్నాయని గ్రహించి విక్రమవర్మ దొంగలను పట్టుకునే పని ప్రజలందరిది అని ప్రకటించాడు. ప్రజలు ముఠాలుగా ఏర్పడి కాపలా కాసి అనేక మంది దొంగలను పట్టుకున్నారు. రాజు అందరి దొంగలను దేశ శత్రువులుగా ప్రకటించి ఉరి తీయించాడు. విక్రమ్ వర్మ అడవిలో నివసించే ప్రజలకు ఒక సందేశం పంపాడు. మీ స్వేచ్ఛకు మేమెప్పుడూ ఎలాంటి ఆటంకం.